ఈరోజు జిల్లా వ్యాప్తంగా స్లీపర్లు ప్రభుత్వ పాఠశాలలు ఇలా శుభ్రపరుస్తూ ఉన్నాం స్వీపర్లు స్కాలెంజర్స్ ఇలా బరులు శుభ్రంగా ఉంటున్నాయి అంటే ఇలా మేము గత జూన్ నుంచి ఇప్పటి వరకు నాకు జీతాలు రాలేదు ఈ బరులు పరిశుభ్రంగా ఉంటున్నాయి అంటే ఇలా నా కష్ట ఫలితమే ఇలా కమ వేతనాలు అమలు చేయకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇలా సీపర్లకు కు జీతాలు చెల్లించు ఇక్కడ మాత్రం సిరిసిల్ల జిల్లాలో ఇప్పటి వరకు మాకు ఛాలెంజర్స్ కు జీతాలు రాలేదు మరి జీతాలు రాక మేము అప్పులు చేసి లక్షల కొద్ది కుటుంబాన్ని పోషించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇలా మేము ఉద్గాల నుండి సాయంత్రం వరకు ఇలా పాఠశాలలో మేము పనులు చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించకుండా నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఈ ప్రభుత్వాలు ఇలా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పిల్లల మీదకి ముప్పై మందికి మూడు వేలు వంద మంది ఉంటే ఆరు వేలు వంద మంది పైన ఉంటే ఎనిమిది వేలు ఇలా ఇట్లాంటి వ్యత్యాసం కాకుండా ఇలా కార్మికులు అందరికీ అందరూ పనిచేస్తూ ఉన్నారు కనుక సమాన పనికి సమాన వేతనంగా చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా స్లీపర్స్ క్యాలెంజర్స్కు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ స్వీపర్స్ ఛాలెంజర్స్కు గత సంవత్సర కాలం నుండి మేన సంవత్సరం సుతం కొంతమందికి లో ఉన్నాయి గ్రామ పంచాయతీ ఇచ్చే జీతాలు సుతం రాలేదు ఇంకా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా చూద్దాం మాకు జీతాలు రాకుండా నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నాం మా కుటుంబాలు పోషించుకోవాలంటే జీతాలు రాక ఏదో మళ్ళీ పనులు శుభ్రపరుస్తూ ఉన్నాం కానీ మాకు మాత్రం మా కష్టానికి మాత్రం ప్రభుత్వం గుర్తింపు లేదు ఇలా ఇలా గుర్తించకపోతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా సీపర్లు స్కావెంజర్స్ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం సమ్మెకైనా వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఇవాళ సీపర్లు ఛాలెంజర్స్ వాళ్ళు పనిచేస్తే ఇలా అనుమాజ పిల్లలు ఒక ఆమెకు చెయ్యి ఇరిగింది చెయ్యి ఇరుగుతారు సుతం రూపాయి ప్రభుత్వం ఇవ్వలే మరి ఎట్లాంటి ఇలాంటి ఇన్సూరెన్స్ లేకుండా ఇలాంటి అనేక అవస్థలకు గురైతూ ఉన్నాం ఇవాళ ఇక్కడ అంబజ్పేటలో ఒక ప్రైమరీ స్కూల్లో ఆమెకు సీపర్కు ఇరిగింది ఆ శుభ్రపరుస్తున్న క్రమంలోనే ఆ ప్రభుత్వం కనీసం ఆయనకు వైద్య ఆకర్షణ చెల్లించకుండా ఇప్పుడు ఆమె నెల రోజుల ఉంది ఇంటికాడ ఉంటుంది ఇలాంటి ప్రభుత్వాలు వండి ప్రభుత్వాలు మేము తగిన గుణపటం చెప్తాం ఇవాళ ఒక్కటే ప్రభుత్వం మా యొక్క సమస్యలు సానుకూలంగా పరిష్కరించాలని చెప్పి మేము విస్తరిస్తూ ఉన్నాం ఇవాళ కార్మికులకు కనీసవేత చట్టాలు లేవు ఇన్సూరెన్స్ లేదు పిఎఫ్ లేవు వాళ్ళకు డ్రెస్ కోడ్ లేదు సంవత్సరానికి రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలని చెప్తా ఉన్నాం ఇలా మాస్కులు కానీ సీపులు కానీ పెనైల్ కానీ డస్ట్ కానీ ఇవన్నీటికీ సేఫ్టీ సౌకర్యాలు కల్పించాలి ఇలా బ్లౌజులు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా కార్మికులకు కనీస వేతనాలు అందరికీ కలిపి నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మన యూనియన్గా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా గుంతమ్మ కోరికలు కాదు ఇలా వీళ్ళు కోరేది కనీస వేతనాలు అమలు చేయాలి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రకారంగా సమర పనికి సమర వేతనం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తప్ప వేరే ఆలోచన లేదు ప్రభుత్వం మా సమస్యలు పరిష్కరించకపోతే మొత్తం బడులన్నీ బంద్ వచ్చి కలెక్టర్ కార్యాలయం ముందు సమ్మెకు దిగుతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం మాకు ఇంకా ఇవాళ పిఎఫ్ కానీ ఈఎస్ఐ సౌకర్యం లేదు ఇవాళ ఎంతోమంది పెద్ద మనుషులయ్యింది వాళ్ళకి పెన్షన్ సౌకర్యం లేదు ఇలా ఎంఈల ద్వారా సీపర్లకు ఛాలెంజర్లకు ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే ఇంకా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం మా యొక్క సమస్యలు గత సంవత్సర కాలంగా ఇప్పుడున్నటువంటి జూన్ నుంచి ఇప్పటి వరకు ఒక కార్మికులకు జీతం ఇవ్వకపోతే మరి ఎత్త వీరుడు మేము ఎట్లా కుటుంబాలను పోషించుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం మా యొక్క సమస్యలు పరిష్కరించాలే పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏఐటిసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం ఇలా సీపర్లకు ఛాలెంజర్లకు ఇలా ఒక్కొక్కరు కనీసం కనీస వేతనాలు లేవు ఇలా విద్యార్థుల సంఖ్యను బట్టి జీతాలు ఆ జీతాలు వెంటనే కాకుండా అందరికీ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు మీసం లక్ష్మణ్ జిల్లా కరీంనగర్ సీపర్ స్కాలెంజర్స్ వర్కర్స్ విధంగా

పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి చెల్లించాలి పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి చెల్లించాలి స్టార్మిక లేక పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలి చెల్లించాలి జీ వర్సెస్ ఛాలెంజర్స్ వర్కర్స్ వినేను వర్కర్స్ వినేను బర్తిలేని వర్కర్స్ వినేను బర్తిలేని జీ వర్సెస్ ఛాలెంజర్స్ వర్కర్స్ వినేను బర్తిలేని వర్కర్స్ వినేను బర్తిలేని ਦਰ مکو لکتا برتل لالي لکتا برتل لالي پننگو بيلو چلنچالي پننگو بيلو چلنچالي پننگو جيتالو چلنچالي پننگو جيتالو چلنچالي يي سيسو ساوڪريم ساوڪريم يي سيسو ساوڪريم چلنچالي يي سيسو ساوڪريم ڪلپنچالي يي سيسو ساوڪريم ڪلپنچالي يي اپو اي سي ساوڪريم ڪلپنچالي يي اپو اي سي ساوڪريم ڪلپنچالي પ્રભુત્તા મંડ વાય કરે પ્રભુત્તા ની લક્ષ્ય વાય કરે